ప్రపంచ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ను ఇక సంచలనాల జట్టుగా పిలవడం కాదు, నిలకడగా రాణిస్తున్న జట్టుగా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే గత ఏడాది కాలంగా వారి ఆట తీరు అలా ఉంది. గత ఏడాది వన్డే వరల్డ్ కప్, ఈ ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్, తాజాగా సౌత్ ఆఫ్రికా లాంటి పెద్ద జట్టుపై వన్డే సిరీస్ విజయం. ఇది ఆఫ్ఘనిస్తాన్ సత్తాకు నిదర్శనం. యుఏఈ వేదికగా జరుగుతున్న వన్డే సిరీస్లో ఆఫ్ఘనిస్తాన్ చరిత్ర సృష్టించింది. తొలిసారి అగ్రశ్రేణి జట్టుపై, అది కూడా వన్డే సిరీస్ను కైవసం చేసుకుంది. మొదటి వన్డేలో గెలుపు గాలివాటం కాదని నిరూపిస్తూ రెండో మ్యాచ్లోనూ సఫారీలను ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా ఓడించింది. మొదట బ్యాటింగ్కు దిగిన ఆఫ్ఘనిస్తాన్ మూడు వందల పదకొండు పరుగుల భారీ స్కోర్ చేసింది. సఫారీ బౌలర్లపై పూర్తి ఆధిపత్యం కనబరుస్తూ గుర్బాజ్ సెంచరీతో చెలరేగితే రహమత్, అజ్మతుల్లా హాఫ్ సెంచరీలతో రాణించారు. చేజింగ్లో సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్లు మంచి ఆరంభాన్నే ఇచ్చారు. అయితే పదిహేనవ ఓవర్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు అద్భుతంగా పుంజుకున్నారు. వరుసగా వికెట్లు తీస్తూ సఫారీల జోరుకు చెక్ పెట్టారు. స్పిన్నర్లు రషీద్ ఖాన్, ఖరోటీ దాటికి సౌత్ ఆఫ్రికా నూట ముప్పై నాలుగు పరుగులకే కుప్పకూలింది. రషీద్ ఐదు, ఖరోట్ నాలుగు వికెట్లు పడగొట్టారు. వరల్డ్ క్రికెట్లో ఆఫ్ఘన్కు ఇదే అతిపెద్ద విజయం.